హాయ్ అండి, welcome to Shri Venkatalakshmi Handloom. నేను మీ వెంకట్ని. ఈరోజు మరొక లేటెస్ట్ వెరైటీతో మేము ముందుకు వచ్చాను. బెనారస్ కతాన్ సిల్క్తో మేము ముందుకు వచ్చాను. ఆ వెరైటీ చూసేద్దాం. ఫస్ట్ కలర్ వచ్చేసి బ్లూ కలరు. అలాగే మనకు శారీ మిడిల్ పార్ట్ అంతా బుటీ స్టైల్ వస్తుంది. Double colour zari, silver and gold. Border వచ్చేసి స్కాలప్ బోర్డర్ లాగా వస్తుంది. సింపుల్గా ఉంటుంది, చాలా డీసెంట్గా కతాన్ సిల్క్. అలాగే పై బోర్డర్ కూడా యాజ్ it is అలాగే వస్తుంది. పళ్ళు వచ్చేసి మనకు డీసెంట్గా రిచ్ పళ్ళు సింపుల్గా ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసి మనకు డిజైనర్ బ్లౌజ్ ఇచ్చారు. వీటిలో కలర్ చూద్దాం. వీటిలో మరొక కలర్ వచ్చేసి డబుల్ షేడ్ కలరు, కల్నేత కలరు. చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా. ఇందులో మరొక కలరు రెడ్ కలరు. చాలా డీసెంట్గా ఉంటుంది, లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అయితే. ఇందులో మరొక కలర్ వచ్చేసి green colour, green with maroon combination, double shade colour ఇది, కల్నేత కలరు. చాలా బాగుంది ఈ శారీ కూడా. లైట్ వెయిట్ శారీస్ అన్నీ కూడా యూనిక్ పీసెస్, ఇవి కూడా డీసెంట్గా ఉంటాయి. ఈ శారీ పైన ట్వంటీ పర్సెంటేజ్ డిస్కౌంట్ ఇస్తున్నాము. కావాలన్న వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి బుక్ చే- బుక్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.